హాయ్ అండి, మీలో ఎంతమందికి టమాటా చట్నీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. దీంట్లోకి ఒక 8 or 10 green chilli తీసేసుకొని మధ్యలో కట్ చేసేసుకుందాం. మధ్యలో కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట, అంటే పైకి చిటపట్లాడకుండా ఉంటాయి. దాంట్లోకి 4 టమాటాస్ తీసేసుకుందాం. ఇవి కూడా చిన్నగా కట్ చేసుకున్నామంటే మంచిగా ఫ్రై అయిపోతుంది తొందరగా. అది పెద్ద పెద్దవి కట్ చేసామంటే ఫ్రై అవ్వడానికి లేట్ అవుతుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం అండి ఈ చట్నీ. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈ చట్నీలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మా అమ్మగారు అయితే చాలా మంచిగా చేస్తారు ఈ చట్నీ. కట్ చేసేవే ఎంతసేపు చూపిస్తారనేసి అనుకోవచ్చు మీరు. మొత్తం చూపిస్తే మంచిగా అర్థమవుతుందనేసి చూపిస్తున్నానండి. మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మంచిగా ఉంటుంది కదా. అలా మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ వెళ్ళామంటే మనం ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వాలి అనుకున్నామో ఇవ్వలేమన్నమాట మొత్తం. ఇప్పుడైతే మొత్తం కట్ చేసేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకుందాం. మధ్యలో కలబెట్టడం మర్చిపోయానండి, అటు ఇటు కదపడం మర్చిపోయాను, అందుకే లైట్గా మాడిపోయింది. అండ్ పాపను పట్టుకొని ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టమండి. ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, పాపను చూసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లోకి కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేశారంటే మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీరు నాలాగా మార్చేయకండి, కలుపుతూ ఉండండి. చూసారా ఎలా మంచిగా ఫ్రై అవుతున్నాయో. దాంట్లోకి కొంచెం చింతపండు యాడ్ చేసేసుకోండి. దాంట్లోనే వేసామంటే ఆ వేడికి కొంచెం ఇది కూడా మంచిగా మెత్తగా అయిపోతుంది అనమాట. అప్పుడు గ్రైండ్ చేసినప్పుడు దాంతోపాటు ఇది కూడా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. ఫైనల్గా అయితే మొత్తం ఫ్రై చేసేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. దాంట్లోకి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దనండి. చూసారా, కొంచెం చూసేస్తే నేను నోరూరుతుందా ఏంటి మీకు? అయితే మీరు కూడా చేసేసుకోండి నాలాగే. మిక్సీ పచ్చళ్ళ కంటే రోటి పచ్చళ్ళే ఎక్కువ టేస్ట్ వస్తుందండి. దాంట్లోకి 4 చిన్నుల్లిపాయలు యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయ వేసుకుంటే ఎక్కువ డేస్ చట్నీ అనేది ఉండదండి. ఎందుకంటే ఏదో ఒకలా స్మెల్ వచ్చేస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం దాన్ని అవాయిడ్ చేసేస్తాను. చిన్నుల్లిపాయలే వేసేసుకుంటానండి నేను. ఫైనల్గా అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకుందాం చట్నీని. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లోకి ఇంకా మంచి కాంబినేషన్ ఏంటో చెప్పండి. వెండు చేపలు ఉంటాయి కదా, దాన్ని కనుక ఫ్రై చేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. నేనైతే మ్యాక్సిమం ఎప్పుడు ఒక వీక్లీ వన్స్ ఈ చట్నీ అనేది చేసి పెడుతుంటాను. మా వారికి కూడా చాలా ఇష్టం. Thank you, bye.